ఈరోజు మామూలుగా ఒక నాలుగు రోజుల క్రితమే రైతుకు ఇస్తామన్నటువంటి రుణాలను మాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తే దాదాపు పదివేల మంది రైతులు ఇక్కడికి వచ్చారు. పైగానే పోలీసులు అనేక రకాల ఆంక్షలు పెట్టి వీటికి పర్మిషనే లేదు, ఎవరు రావద్దు, వస్తే కేసులు చేస్తామని బెదిరించినప్పటికీ కూడా ఇంతమంది రైతులు వచ్చిందంటే మా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ విజయం సాధించిందనే మేము భావిస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇచ్చినటువంటి హామీలనే అమలు చేయమంటున్నాం తప్ప కొత్తగా మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేయకపోతే వచ్చే నెల పదిహేను తారీఖు లోపు కనుక మీరు అమలు చేయకపోతే ఆ తర్వాత ఉద్యమం ఏ స్థాయికి పోతుందో ప్రభుత్వాన్ని ఆలోచించుకోమని చెప్పి మేము కోరుతున్నాం. ఇవాళనే రోడ్డు ఎక్కుదాం రోడ్డు ఎక్కుదాం అని చెప్పి ఎంత కోపంతో ఉన్నారో రైతుల్ని మీరు చూసిండ్రు. కాబట్టి మేము వాళ్ళందరినీ కూడా సంజాయించి వాళ్ళను అక్కడ రోడ్డు ఎక్కకుండా కూడా చేయగలిగినామంటే మేము ఓపికగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం అనుకుంటున్నాం. రైతులకు లాభం జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాల్ని వెంటనే అమలు చేయాలని, అమలు చేయకపోతే మాత్రం రేపు మీ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.